Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి ఆరవ టాపిక్ అనేది 6th topic, ఇది క్షేత్రగణితానికి సంబంధించి. మనకి ఇంకో టాపిక్ ఉంటుంది SGT బుక్లో, అది అంకగణితం. ఇది మనకి ఫస్ట్ టాపిక్ కంప్లీట్ అయింది, థర్డ్ టాపిక్ కంప్లీట్ అయింది, ఫోర్త్ టాపిక్ కంప్లీట్ అయింది, ఫిఫ్త్ టాపిక్ కంప్లీట్ అయింది, సిక్స్త్ టాపిక్ అనేది కంప్లీట్ కాబోతుంది. ఇంకా మనకి సెకండ్ టాపిక్ అంకగణితం అనేది మిగిలి ఉంది. ఇక్కడ SGT school అసిస్టెంట్కి సంబంధించి మనకి ఏపీ గవర్నమెంట్ అనేది తెలుగు అకాడమీ బుక్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ బుక్స్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి మనకి 85% సిలబస్ని కవర్ చేస్తూ ప్రతి క్వశ్చన్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఈ క్వశ్చన్స్ అనేవి ప్రీవియస్గా జరిగినటువంటి DSCలో కావచ్చు, TETలో కావచ్చు, ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, మనకి ఈ క్వశ్చన్స్ అనేవి ఈ మోడల్ క్వశ్చన్స్ లేదా దాదాపుగా సుమారుగా ఉన్న క్వశ్చన్స్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ మోడల్ క్వశ్చన్స్ చాలా ఎక్కువ టైమ్స్ ప్రాక్టీస్ చేసినట్టయితే మీరు ఖచ్చితంగా ఒక 85% మార్క్స్ అనేది గెయిన్ చేయడం జరుగుతుంది. అంటే 30కి 85% మార్క్స్ అనమాట. అంటే దాదాపుగా 30కి మనకి ఒక 25 మార్క్స్ అనేది గెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ 2 బుక్స్ని కూడా చాలా జాగ్రత్తగా కంప్లీట్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా 30కి 25 మార్క్స్ ఈజీగా గెయిన్ చేస్తారు అనే నమ్మకంతో మన యొక్క యూట్యూబ్ ఛానల్లో TETతో ఆగిపోకుండా DSC వరకు కూడా ప్రతిరోజు కూడా మనం ఉదయం 8 గంటలకి ఒక వీడియో అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ వీడియోలో ఖచ్చితంగా మనకి కంటెంట్కి సంబంధించి 10 క్వశ్చన్స్, 10 క్వశ్చన్స్ అనేది మనకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. అప్ టు DSC వరకు మీకు ఈ క్లాసెస్ అనేవి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో రన్ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా ఈ యొక్క అవకాశాన్ని షేర్ చేయండి. మన యొక్క యూట్యూబ్ లింక్ని షేర్ చేసినట్టయితే నేను మరింత రెట్టింపు ఉత్సాహంతో మీకు మరింత మంచి కంటెంట్ అందించడానికి ప్రయత్నం చేస్తాను. మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కంటెంట్ విషయంలో కావచ్చు, మెథడాలజీ విషయంలో కావచ్చు, మ్యాథ్స్కి సంబంధించి మీకు ఎటువంటి డోకా లేకుండా చేసే బాధ్యత నా పైన ఉంది. కాబట్టి ఇక్కడ మనకి చెప్పే విధానం మీకు నచ్చినట్లయితేనే మీరు జాయిన్ అవ్వండి మన యొక్క గ్రూప్లో. ఇక్కడ చెప్పినటువంటి కంటెంట్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే నా ఫోన్ నెంబర్ చెప్తున్నాను, 9505422676. ఒక గ్రూప్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ గ్రూప్ యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వచ్చు.
వీక్లీ 3 టెస్ట్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాయిన్ కావచ్చు. ఓకే, ఇక్కడ చూడండి, రెండు వృత్తాకార చక్రాల వ్యాసాలు ఇచ్చాడు. ఇదొక వృత్తం, ఇది ఒక వృత్తాకార చక్రం. దీని యొక్క వ్యాసార్థం R1, దీని యొక్క వ్యాసార్థం R2. మరి వ్యాసాల నిష్పత్తి అన్నాడు, అంటే 2R1 is to 2R2. ఈ వ్యాసాల నిష్పత్తి అనేది ఎంత ఇచ్చాడు? That equal to 3:4 ఇచ్చాడు. మరి వ్యాసాల నిష్పత్తి అన్నా దీన్ని 2తో భాగించండి, దీన్ని 2తో భాగించండి, అప్పుడు వ్యాసార్థాల నిష్పత్తి అన్నా ఒకటే. ఇవి వ్యాసాల నిష్పత్తి ఇచ్చాడు, కానీ వ్యాసార్థాల నిష్పత్తి కూడా సేమ్ అదే అవుతుంది, 3:4 అవుతుంది. మరి వాటి చుట్టుకొలతల నిష్పత్తి ఎంత అని అడిగాడు. వాటి చుట్టుకొలతలు ఏంటవుతుంది? దీని యొక్క చుట్టుకొలత 2 pi R1 is to దీని యొక్క చుట్టుకొలత ఏమవుతుంది? 2 pi R2. అప్పుడు 2కి 2కి క్యాన్సిల్ అయింది, పైకి పైకి క్యాన్సిల్ అయింది, R1 is to R2 రావడం జరిగింది. అంటే R1 is to R2 value ఎంత వచ్చింది? 3:4. కాబట్టి చుట్టుకొలతల నిష్పత్తి కూడా 3:4 అవుతుంది. ఒక విషయాన్ని గమనించండి, రెండు చక్రాలు వృత్తాకారంలో ఉన్నట్టయితే వాటి వ్యాసాల నిష్పత్తి ఏ విధంగా ఉంటాయో వ్యాసార్థాల నిష్పత్తి అదే విధంగా ఉంటుంది, చుట్టుకొలతల నిష్పత్తి కూడా అదే విధంగా ఉంటుందనే విషయాన్ని మనం గ్రహించాలి. ఇక్కడ ఈ క్వశ్చన్ నుండి మనం ఏమి గ్రహించాము? ఒక రెండు వృత్తాల యొక్క వ్యాసార్థాల నిష్పత్తి, వ్యాసాల నిష్పత్తి, చుట్టుకొలతల నిష్పత్తి ఒకే నిష్పత్తిలో ఉంటాయి అనే విషయాన్ని మనం ఇక్కడ కంక్లూజన్కి రావడం జరిగింది. ఇటువంటి మోడల్ క్వశ్చన్స్ అనేవి కూడా డిఎస్సిలో కానీ టెట్లో కానీ ఇవ్వడానికి అవకాశం ఉందన్నమాట. ఇక్కడ మనం క్వశ్చన్స్ చేస్తూనే మన కాన్సెప్ట్ అనేది నేర్చుకోవడం జరుగుతుంది చాలా విషయాలు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. రెండు వృత్తాకార చక్రాల వ్యాసార్థాల నిష్పత్తి ఇచ్చాడు, అంటే R1 is to R2. R1 అనేది మొదటి చక్రం వ్యాసార్థం, R2 అనేది రెండవ చక్రం వ్యాసార్థం. ఈ నిష్పత్తి ఎంత ఇచ్చాడు? ఈక్వల్ టు 5:7 ఇచ్చాడు. మరి వాటి వైశాల్యాల నిష్పత్తి, ఇది R1, ఇదేమో R2, రెండు చక్రాలు. దీని యొక్క వైశాల్యము పై R1 square is to, మరి దీని యొక్క వైశాల్యము పై R2 square. అప్పుడేమవుతుంది? ఈ పైకి ఈ పైకి క్యాన్సిల్ అవుతుంది. R1 square, R1 అంటే ఎంత ఉంది? 5 ఉంది, 5 square is to R2 square అంటే ఎంత ఉంది? 7 స్క్వేర్. 5 5 25 is to 7 7 49. ఇప్పుడు వ్యాసార్థాల నిష్పత్తి 5:7 అయితే వైశాల్యాల నిష్పత్తి అనేది 5 square is to 7 square అంటే 25:49 అవుతుంది. అంటే ఆన్సర్ ఏమవుతుంది? 25:49 అంటే third option is right answer అవుతుంది. ఇటువంటి క్వశ్చన్స్ కూడా మనకి టెట్లో కానీ డిఎస్సిలో కానీ అడగడానికి స్కోప్ ఉన్నటువంటి క్వశ్చన్స్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. రెండు వృత్త పరిధుల నిష్పత్తి ఇచ్చాడు. వృత్త పరిధులు అంటే చుట్టుకొలతలు అనమాట. అంటే 2 pi R1 is to 2 pi R2. అంటే R1 వ్యాసార్థంగా కలిగినటువంటి వృత్త పరిధి, R2 వ్యాసార్థంగా కలిగినటువంటి వృత్త పరిధి, వీటి యొక్క నిష్పత్తి ఎంత ఇచ్చాడు? 7:9 ఇచ్చాడు. అయితే ఈ 2 పైకి ఈ 2 పైకి క్యాన్సిల్ అయిపోతే R1 is to R2 ఎంత అవుతుంది? 7:9 అవుతుంది అనమాట. అంటే వృత్త పరిధుల నిష్పత్తి, వ్యాసార్థాల నిష్పత్తి ఇంతకుముందు చెప్పడం జరిగింది. వ్యాసాల నిష్పత్తి ఒకే విధంగా ఉంటాయి. మరి వాటి వైశాల్యాల నిష్పత్తి అడిగినప్పుడు ఏం చేయాలి? R1 square is to R2 square చేయాలి. ఎందుకు చేయాలి? వాటి వైశాల్యాలు ఏమవుతాయి? Pi R1 square is to pi R2 square. పైకి పైకి క్యాన్సిల్ అయిపోతే R1 square is to R2 square. R1 square అంటే ఎంత ఉంది? 7 square is to R2 అంటే 9 ఉంది కాబట్టి 9 స్క్వేర్. 7 స్క్వేర్ అంటే 49, 49 is to 9 9 జా 81. 49 is to 81 ఎక్కడుంది? థర్డ్ ఆప్షన్లో ఉంది రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ఒక గడియారంలోని నిమిషాల ముళ్ళు పొడవు. ఒక గడియారం ఈ విధంగా ఉంటుంది వృత్తాకారంలో. నిమిషాల ముళ్ళు అనేది పొడవుగా ఉంటుంది. ఇది నిమిషాల ముళ్ళు, ఇది గంటల ముళ్ళు. ఓకే, నిమిషాల ముళ్ళు పొడవు 14 సెంటీమీటర్లు. ఒక గంటలో నిమిషాల ముళ్ళు కొన ప్రయాణించిన దూరం, ఒక గంటలో నిమిషాల ముళ్ళు ఇలా ప్రయాణం చేసి ఇలా ఒక రౌండ్ వేసుకుని వస్తుంది. అంటే ఆ గడియారం వెంబడి, గడియారం అంచు వెంబడి తిరిగి వస్తుంది అనమాట. ఇలా తిరిగి ఇలా తిరిగి మళ్ళీ ఇక్కడికి వస్తుంది అనమాట. అంటే ఒక్క రౌండ్ వేసిందంటే ఆ గడియారం యొక్క చుట్టుకొలతకి సమానం అనమాట. ఆ గడియారం యొక్క చుట్టుకొలతకి ఫార్ములా ఏంటి? 2 pi r. ఆ గడియారం వృత్తాకారంలో ఉంది కాబట్టి 2 pi r. మరి ఆ కొన చూసారా, ఇది నిమిషాల ముళ్ళు, ఆ నిమిషాల ముందే వ్యాసార్థం అనమాట. That equal to 2 into pi అంటే 22/7 ఇంటూ are అంటే ఎంత? 14. 7 ఒకట్లు 7 రెళ్ళు, 2 రెళ్ళు 4, 4 చేతి గురించి 4 రెళ్ళు 8, 4 రెళ్ళు 8, 88 మీటర్లు, 88 సెంటీమీటర్లు. ఎక్కడుంది 88 సెంటీమీటర్లు? చూడండి, చాలా జాగ్రత్తగా గమనించాలి. 88 మీటర్లు ఇచ్చాడు, 88 సెంటీమీటర్లు ఇచ్చాడు. ఇక్కడ నిమిషాల ముళ్ళు పొడవు 14 సెంటీమీటర్లు ఇవ్వడం జరిగింది. అంటే వ్యాసార్థం 14 సెంటీమీటర్లు అయితే చుట్టుకొలత ఏమవుతుంది? 88 సెంటీమీటర్లు అవుతుంది. అంటే మన answer second one is right answer అవుతుంది. ఇటువంటి కన్ఫ్యూజ్ చేయడం కోసం నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఇది పెట్టాలా ఇది పెట్టాలా అని కన్ఫ్యూజ్ అవుతుంటారు. చాలా జాగ్రత్తగా ఇటువంటివి మనము సెంటీమీటర్లు ఇస్తే సెంటీమీటర్లు రాయాలి చుట్టుకొలత. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక వృత్త వ్యాసార్థమును 2023 సెంటీమీటర్లు పెంచినా దాని పరిధి వ్యాసార్థాల నిష్పత్తి ఎంత అని అడిగాడు. ఒక వృత్త వ్యాసార్థమును ఎన్ని సెంటీమీటర్లు పెంచాడు? 2023 సెంటీమీటర్లు పెంచినా, 2023 సెంటీమీటర్లు పెంచినా మనకి పెంచడం అనేది పక్కన పెట్టేయండి, ఒక వృత్త వ్యాసార్థాన్ని పెంచాడా లేదంటే పక్కన పెట్టేయండి. ఇక్కడ ఏమడుగుతున్నాడు? పెంచిన తర్వాత అయినా పెంచక ముందైనా సరే పరిధి వ్యాసార్థాల నిష్పత్తి ఎప్పుడు ఒకలాగా ఉంటుంది. ఒక వృత్త వ్యాసార్థము 6 ఉండేది, 6 ఉన్నప్పుడు పరిధి 2 π RA, వ్యాసము 2 RA. అంటే 2కి 2కి క్యాన్సిల్ అయింది, 6కి 6 క్యాన్సిల్ అయింది, పై is to 1 మిగిలింది. పై అంటే 22/7 is to 1 అంటే 22 is to ఈ 7 1 వెళ్ళి గుణిస్తుంది, 22 is to 1 అంటే మన ఆన్సర్ అనేది fourth one is right answer అవుతుంది. కానీ వాడు వ్యాసార్థాన్ని 223 సెంటీమీటర్లు పెంచాడంట. అంటే ఆర్ కాస్త ఆర్ ప్లస్ 223 అయిందంట. ఇలా పెంచినా సరే మనకు వచ్చేటువంటి పరిధి ఇష్టు వ్యాసాల నిష్పత్తి ఏమవుతుంది? 2 పై ఇంటూ ఇక్కడ ఆర్ ప్లస్లో ఏమవుతుంది? R plus 2023 is to 2 into R ప్లస్లో are plus 2023 వస్తుంది. అప్పుడు ఏమవుతుంది? ఇది ఇది క్యాన్సిల్ అవుతుంది, ఈ 2కి 2 క్యాన్సిల్ అవుతుంది, పై is to 1 రావడం జరుగుతుంది. అంటే 22/7 is to 1 రావడం జరుగుతుంది. ఈ 7 గుణించడం జరుగుతుంది, 22 is to 7 అవుతుంది ఆన్సర్. వృత్త వ్యాసార్థాన్ని పెంచినా సరే 6గా తీసుకున్నా సరే 22 is to 7 వచ్చింది. ఆ వ్యాసార్థాన్ని 223 సెంటీమీటర్లు పెంచినా సరే మనకి 22 is to 7 రావడం జరుగుతుంది. ఇటువంటి క్వశ్చన్స్ అనేది కొంచెం కన్ఫ్యూజ్ పెట్టడం కోసం ఇటువంటి మ్యాటర్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి కన్ఫ్యూజ్ లేకుండా చాలా జాగ్రత్తగా ఆలోచించి చేసినట్టయితే ఇటువంటి క్వశ్చన్స్ కూడా DSCలో కానీ TETలో కానీ మనకి ఇవ్వడానికి స్కోప్ ఉన్నటువంటి క్వశ్చన్ అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక చతురస్రం యొక్క 4 శీర్షాల గుండా గీయబడిన వృత్త వైశాల్యము ఆ చతురస్రం 4 భుజాలను తాకుతూ గీయబడిన వృత్త వైశాల్యముల నిష్పత్తి ఎంత అన్నాడు. ఒక చతురస్రాన్ని ఈ విధంగా మనం తీసుకున్నాం, ఒక చతురస్రాన్ని ఈ విధంగా తీసుకున్నాం. 4 శీర్షాలను తాకుతూ గీయబడినటువంటి వృత్త వైశాల్యము ఇది, 4 శీర్షాలను తాకుతూ గీయబడిన వృత్త వైశాల్యం. మరి 4 శీర్షాలను తాకుతుంది అంటే ఖచ్చితంగా ఇప్పుడు చతురస్రం యొక్క భుజం ఏ యూనిట్లు అనుకుందాం, ఏ యూనిట్లుగా తీసుకున్నాం చతురస్రం యొక్క భుజం. అప్పుడు ఏమవుతుంది? కర్ణం మధ్య బిందువు అవుతుంది అనమాట దీని కేంద్రం. అంటే దీని వ్యాసార్థం ఏమైంది? ఏ బై చూడండి, కర్ణం పొడవైంది √2a, √2 into ఏ కర్ణం పొడవు. మరి దీని యొక్క వ్యాసార్థం ఏమవుతుంది? ఈ వృత్తం యొక్క వ్యాసార్థము ఈక్వల్ టు క్యాపిటల్ are అనమాట, ఈక్వల్ టు 2 √2a by 2 అవుతుంది, సగం అవుతుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఏమన్నాడు? ఒక చతురస్రం యొక్క నాలుగు శీర్షాలు, నాలుగు శీర్షాలు అంటే ఈ శీర్షము, ఈ శీర్షాన్ని, ఈ శీర్షాన్ని తాకుతూ ఒక వృత్తం గీసినట్టయితే ఆ వృత్తం యొక్క వ్యాసార్థం ఏమొచ్చింది? Capital R equal to √2a కర్ణం పొడవు, ఇందులో సగం ఉంటుందన్నమాట వ్యాసార్థం. ఓకే, దీని వ్యాసార్థం ఓకే అయిపోయింది. ఆ చతురస్రం నాలుగు భుజాలను తాకుతూ ఈ లోపల ఉన్నటువంటి ఇగో ఈ నాలుగు భుజాలను తాకుతూ ఒక వృత్తాన్ని గీశాడంట. ఈ నాలుగు భుజాలని తాకుతూ ఒక వృత్తాన్ని గీశాడంట. ఆ వృత్త వైశాల్యం, ఆ వృత్తం యొక్క ఇది వ్యాసం అవుతుంది. ఇది అంటే ఈ చతురస్రం యొక్క భుజం ఎంత ఉందో దానికి ఈక్వల్ అవుతుంది. మరి వ్యాసార్థం అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి వ్యాసార్థం, అది స్మాల్ are అనుకుందాం. అంటే మొత్తం ఏ కాబట్టి a/2, అందులో సగం ఉంటుంది. ఇప్పుడు ఈ రెడ్ కలర్లో ఉన్న వృత్తం యొక్క వైశాల్యం బయటది, ఇది ఈ లోపల ఉన్నటువంటి వృత్త వైశాల్యానికి ఈ బయట ఉన్నటువంటి వృత్త వైశాల్యానికి గల నిష్పత్తి అడిగాడు. అంటే వృత్త వైశాల్యం ఫార్ములా ఏంటి? Pi r square, pi r square. R అంటే ఏముంది? √2 a by 2 whole square is to ఈయన యొక్క వృత్త వైశాల్యం ఏంటి? పై are square అయింది. ఇది కూడా ఆర్ అంటే ఎంత ఉంది? A by 2 whole square. ఈ పైకి ఈ పైకి క్యాన్సిల్ అయింది. √2ని 2 టైమ్స్ మల్టిప్లై చేస్తే √2 హోల్ స్క్వేర్, స్క్వేర్కి రూట్కి పోతే 2 మిగులుతుంది. ఏని హోల్ స్క్వేర్ చేస్తే ఏ స్క్వేర్ బై 2ని హోల్ స్క్వేర్ చేస్తే 4, that is to a square by 4. ఈ 4కి 4 క్యాన్సిల్, ఏకి ఏకి క్యాన్సిల్, ఇక్కడ 2 మిగిలింది, ఇక్కడ 1 మిగిలింది. అంటే 2:1 రేషియో అనమాట. ఆ వృత్తాల యొక్క వైశాల్యాల నిష్పత్తి 2:1 రావడం జరిగింది. ఎక్కడుంది? Option 1 is right answer. చూడండి, ఒక చతురస్రాన్ని తీసుకున్నాడు. చతురస్రం యొక్క శీర్షాలను తాకుతూ ఈ రెడ్ కలర్లో ఒక వృత్తాన్ని గీయాలి. దాని యొక్క వ్యాసార్థము √2 into a by 2. మరి చతురస్రం యొక్క భుజాలను తాకుతూ ఒక వృత్తాన్ని లోపల గీయాలి. దాని యొక్క వ్యాసార్థం a/2. ఈ రెండు వృత్తాల యొక్క వైశాల్యాల నిష్పత్తి అనేది 2:1 రావడం జరిగింది. ఇటువంటి క్వశ్చన్ అనేది DSCలో కానీ మనకి TETలో కానీ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి నెంబర్ ఆఫ్ టైమ్స్ చేయండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. 57th question. 21 సెంటీమీటర్ల వ్యాసార్థం గల వృత్తం చతురస్రం నాలుగు భుజాలను తాకుతూ గీయబడింది. నాలుగు భుజాలు, చతురస్రం యొక్క నాలుగు భుజాలు, ఇదిగో చతురస్రం ఈ విధంగా ఉంది. ఈ చతురస్రం యొక్క నాలుగు భుజాలను తాకుతూ గీసినటువంటి వృత్తం ఈ విధంగా ఉంది.
నాలుగు భుజాలను తాకుతూ గీయబడింది. మరి దీని యొక్క వ్యాసార్థం ఎంత అంట? ఇది ఇక్కడి నుంచి ఇక్కడికి వ్యాసార్థం ఇది 21. మరి ఇక్కడి నుంచి ఇక్కడికి ఇది కూడా 21 కదా. అప్పుడు ఈ 21 21 అనేది దేనికి ఈక్వల్ అవుతుంది? చతురస్రం యొక్క భుజానికి సమానం అవుతుంది. అంటే 42 సెంటీమీటర్లు చతురస్రం యొక్క భుజం. ఓకే, మరి చతురస్రానికి వృత్తానికి మధ్య ఖాళీ ప్రాంతం ఎంత అని అడిగాడు. ఇక్కడ చూడండి, ఈ ప్రదేశం ఎంత అని అడుగుతున్నాడు. ఈ ప్రదేశం కావాలంటే టోటల్గా చతురస్ర వైశాల్యంలో నుంచి వృత్త వైశాల్యాన్ని సబ్ట్రాక్షన్ చేయాలి. టోటల్గా చతురస్ర వైశాల్యం అంటే 42 ఇంటూ 42 ఎంత వచ్చింది? 42 42 చేతి గుణిస్తే 2 రెళ్ళ 4, 4 రెళ్ళు 8, 4 రెళ్ళు 8, 8 8 కలిపితే 16, 16లోంచి 6ను కొట్టేసి ఇక్కడ వేశాను, 4 4 16, 16కి 1 కలిపితే 17. చతురస్ర వైశాల్యం ఎంత వచ్చింది? 1764 చదరపు సెంటీమీటర్లు వచ్చింది. మరి ఈ వృత్త వైశాల్యాన్ని సబ్ట్రాక్షన్ చేసాం అనుకోండి, ఈ షేడ్ చేయబడినటువంటి భాగం వస్తుందన్నమాట, ఈ ఖాళీ ప్రదేశం. వృత్త వైశాల్యం ఫార్ములా ఏంటి? Pi r square. Pi r square అంటే పై అంటే 22/7, పై are square కదా. పై అంటే 22/7 ఇంటూ are అంటే ఎంత? ఆర్ అంటే ఇది వ్యాసార్థం. ఎంత వ్యాసార్థం ఇచ్చాడు? 21 ఇచ్చాడు. 21 ఇంటూ 21, 7 3 21. ఈ రెండు గుణిస్తే 66. 66ని 21 చేత గుణించాలి. 1 6 6, 1 6 6, 2 6 12, 1, 2 6 12, 1 13, 66. ఇదేమో 130, 2 6 12, 1, 132, 6 8 3 1. ఇదేమో 1386 రావడం జరిగింది. మరి ఇది చతురస్రం యొక్క వైశాల్యం, ఇది వృత్తం యొక్క వైశాల్యం. ఈ రెండింటిని ఒక దాంట్లో ఒకటి సపరేషన్ చేయండి. చేస్తే ఈ ఖాళీ ప్లేస్లో వైశాల్యం రావడం జరుగుతుంది. ఖాళీ ప్రాంత వైశాల్యం ఎంత అని అడిగారు. 14లో నుంచి 6 పోతే 8, ఇక్కడ 5 ఉంటుంది. 15లో నుంచి 8 పోతే 7, ఇక్కడ ఎంత ఉంటుంది? 6 ఉంటుంది. 6లో 3 పోతే 3, 378 చదరపు సెంటీమీటర్లు అనమాట. 378 ఎక్కడుంది? Option fourth one is right answer అవుతుంది. ఓకే, ఇటువంటి క్వశ్చన్ కూడా మనకి టెట్లో కానీ డిఎస్సిలో కానీ రావడానికి అవకాశం ఉన్నటువంటి క్వశ్చన్. 7 సెంటీమీటర్ల వ్యాసార్థం గల 4 వృత్తాలు ప్రతి ఒక్కటి మరో 2 వృత్తాలను తాకే విధంగా అమర్చాలి. చూడండి, ఇది ఒక వృత్తం. ఈ వృత్తానికి ఇది తాకుతుంది, ఇది తాకుతుంది.
ఇప్పుడు నేను గీయబడినటువంటి వృత్తం అనేది తాక చూడండి. ప్రతి వృత్తాన్ని కూడా ఈ వృత్తం అనేది దీన్ని తాకే విధంగా, దీన్ని తాకే విధంగా రాశాను అంతే. ఈ వృత్తం అనేది దీన్ని దీన్ని తాకే విధంగా రాశాను. అంటే ప్రతి వృత్తము కూడా సమానమే, సమాన వైశాల్యం కలిగే ఉంటుంది. కానీ ప్రతి వృత్తము మిగిలిన రెండు వృత్తాలను తాకుతూ కూడా గీసే విధంగా ఈ విధంగా అమర్చాడనమాట. చూడండి, ప్రతి ఒక్కటి మరో రెండు వృత్తాలను తాకే విధంగా అమర్చండి అన్నాడు. అమర్చడం జరిగింది. ఆ వృత్తాల మధ్య ఖాళీ ప్రాంతం ఎంత? ఇది ఖాళీ ప్రాంతం. ఈ ఖాళీ ప్రాంతం అనేది వైశాల్యం అడుగుతున్నాడు. ఈ ఖాళీ ప్రాంతం వైశాల్యం కావాలంటే ఇప్పుడు ఇది సెంటరు, ఇది ఈ వృత్తానికి సెంటరు, ఈ వృత్తానికి సెంటరు, ఈ వృత్తానికి సెంటరు. దీని వ్యాసార్థం ఎంత? 7. మరి దీని వ్యాసార్థం ఎంత? 7. ఇది కూడా 7 7 14, ఇది 7 7 14, ఇది 7 7 14. మధ్యలో మనకి ఏం ఏర్పడింది? 14 సెంటీమీటర్లు కలిగినటువంటి ఒక చతురస్రం ఏర్పడింది. అంటే 14 × 14 that equal to 196 చదరపు సెంటీమీటర్లు అనమాట చతురస్రం యొక్క వైశాల్యం. మరి ఈ చతురస్రం యొక్క వైశాల్యంలో నుంచి ఇదొక సెక్టారు, ఇదొక సెక్టరు, ఇదొక సెక్టరు, ఇదొక సెక్టరు, 4 సెక్టర్ వైశాల్యాలు తీసివేయాలి. 4 సెక్టర్ల వైశాల్యం ఫార్ములా ఏంటి? 4 into x by 360 into pi r square. ఇది సెక్టర్ వైశాల్యం ఫార్ములా. ఇది అటువంటివి ఎన్ని ఉన్నాయి? 4 ఉన్నాయి. 4 కూడా ఈక్వల్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి, 4 ఇంటూ ఒక్కొక్క సెక్టర్ వైశాల్యం ఇక్కడ ఎంత లంబకోణం చేస్తుంది? 90/360 ఇంటూ పై అంటే 22/7 ఇంటూ are అంటే వ్యాసార్థం అనమాట. ఇక్కడి నుంచి ఇక్కడికి వ్యాసార్థం ఎంత? 7 ఇంటూ 7. ఇక్కడ 94, ఈ 4కి 4 క్యాన్సిల్ అయింది, ఈ 7కి 7కి క్యాన్సిల్ అయింది. 7 2 14 1, 7 2 14 1 15. అంటే ఈ సెక్టర్ వైశాల్యము చూడండి, సెక్టర్స్ అంటే ఇవి ఈ 4 సెక్టర్ వైశాల్యాలు మొత్తం ఎంత వచ్చింది? 154 వచ్చింది. మరి మొత్తం చతురస్ర వైశాల్యం ఎంత వచ్చింది? 196 వచ్చింది. ఈ 196లో నుంచి ఈ 4 సెక్టర్లు కలిపితే వచ్చినటువంటి వైశాల్యం 154 సబ్ట్రాక్ట్ చేస్తే మనకి మధ్యలో ఈ ప్లేస్ అనేది మనకి ఖాళీ ప్రాంతము ఇక్కడ ఉంది కదా, ఇది ఈ ఖాళీ ప్రాంతం ఎంత వైశాల్యాన్ని ఆక్రమించిందో రావడం జరుగుతుంది. That equal to ఎంత ప్రాంతాన్ని ఆక్రమించిందో 6లోంచి 4 పోతే 2, 9లోంచి 5 పోతే 4, 42 చదరపు సెంటీమీటర్లు. ఎక్కడుంది? Option second one is right answer. ఇటువంటి మోడల్ క్వశ్చన్ కూడా మనకి DSCలో కానీ TETలో కానీ రావడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. సమాన వ్యాసార్థం గల 4 వృత్తాలు ప్రతి ఒక్కటి మరో 2 వృత్తాలను బాహ్యంగా స్పృశించుకునే విధంగా గీయబడ్డాయి. ప్రీవియస్ క్వశ్చన్ లాగే ఈ క్వశ్చన్ టైప్లోనే ఇక్కడ కూడా బొమ్మను మనం గీయాలి. ఈ విధంగా మనము గీసుకోవాలి.
ప్రతి వృత్తము మిగిలిన రెండు వృత్తాలని తాకే స్పృశించే విధంగా వృత్తాలు గీయాలి. వృత్త కేంద్రాలను కలపమంటున్నాడు. ఇగో కేంద్రాలను కలుపుతున్నాను, కలపమంటున్నాడు. కలిపినట్టయితే మనకి ఏం ఏర్పడుతుంది? మధ్యలో మనకి చతురస్రం ఏర్పడుతుంది. చతురస్రం యొక్క భుజం పొడవు అంట ఎంత అంట? 7 సెంటీమీటర్లు అంట. ఇది 7 సెంటీమీటర్లు అయితే వృత్తం యొక్క వ్యాసార్థం ఏమవుతుంది? 3.5 అవుతుంది. ఇది 3.5, ఇది 3.5. అంటే చతురస్రం యొక్క భుజం అనేది 7 సెంటీమీటర్లు అయితే ఒక్కొక్క త్రిభుజం ఒక్కొక్క వృత్తం యొక్క వ్యాసార్థం అనేది 7లో సగం ఉంటుంది, ఇందులో సగం ఉంటుంది. అంటే 3.5 లేదా 7/2 అని కూడా రాయొచ్చు. అయితే ఇక్కడ వృత్త కేంద్రాల కలుపుతూ గీయబడిన చతురస్ర భుజము ఇచ్చాడు. ఆయన వృత్తాల మధ్య ఖాళీ ప్రాంతం ఎంత అని అడిగాడు. ఖాళీ ప్రాంతం అంటే ఇది వృత్తాల మధ్య ఖాళీ ప్రాంతం ఎంత అని అడిగాడు. అప్పుడు ఏం చేయాలి? దీని వైశాల్యం కనుక్కోవాలి. వైశాల్యం ఫార్ములా ఏంటి? భుజము ఇంటూ భుజము అంటే 7 ఇంటూ 7, 7 7 49, అంటే చతురస్ర వైశాల్యం వచ్చింది. ఇప్పుడు ఒక్కొక్క సెక్టర్ వైశాల్యాలు సమానం అన్నమాట. ఇక్కడ 4 సెక్టార్లు ఉన్నాయి. ఇక్కడ 1 2 3 4. ఈ 4 సెక్టర్ వైశాల్యాలు సమానమే. 4 ఇంటూ సెక్టరు వైశాల్యం కనుక్కోవాలంటే x by 360 into pi r square. మరి 4 ఇంటూ ఎక్స్ అంటే ఏంటి? సెక్టర్ కోణం అనమాట. ఇక్కడ సెక్టర్ కోణం ఎంత? 90 డిగ్రీలు. 90 బై 360 ఇంటూ పై అంటే 22/7 ఇంటూ are square అంటే ఆర్ అంటే ఎంత వచ్చింది? 7/2. 7/2 ఇంటూ 7/2. 9 40లు, 9 నాలుగులు 36, 90 నాలుగులు 360. ఈ 4కి 4 క్యాన్సిల్, ఈ 7కి 7కి క్యాన్సిల్. ఇప్పుడు ఏం మిగిలింది మనకి? 7 రెళ్ళ 14 1, 7 రెళ్ళ 14 1 15 బై 2 రెళ్ళ 4. అంటే నాలుగింటి యొక్క సెక్టర్ వైశాల్యాల మొత్తం 154/4 వచ్చింది. అంటే 154ని 4 చేత భాగిద్దాం. 4 మూల 12, ఇంకెంత మిగిలింది? 3 4, 4 8 32, ఇంకెంత మిగిలింది? 2, 0 పెట్టండి, ఇక్కడ పాయింట్ పెట్టండి, 4 5 20. అంటే మనకి సెక్టర్ వైశాల్యాల మొత్తం ఎంత వచ్చిందంటే 38.5 రావడం జరిగింది. అంటే ఈ మొత్తం చతురస్రంలో నుంచి ఈ 4 సెక్టర్ వైశాల్యాలు సబ్ట్రాక్షన్ చేసామనుకోండి, ఈ ఖాళీ ప్రాంతం వస్తుందన్నమాట. ఈ ఖాళీ ప్రాంతం రావడం జరుగుతుంది. అదే విషయాన్ని మనము ఈ చతురస్ర వైశాల్యం 49, ఈ 49లోంచి ఈ 38.5ని సబ్ట్రాక్షన్ చేయాలి. ఇక్కడ 0.0 పెట్టచ్చు. 0లోంచి 5 పోదు, ఇక్కడ నుంచి అండి 10లోంచి 5 పోతే 5 పాయింట్, 8లో 8 పోతే 0, ఇక్కడ 4లో 3 పోతే 1. అంటే ఈ ఖాళీ ప్రాంత వైశాల్యం ఎంత అంటే 10.5, 10.5 చదరపు సెంటీమీటర్లు. ఎక్కడుంది?
Second option is right answer. ఇటువంటి క్వశ్చన్ మోడల్ క్వశ్చన్స్ అనేవి ఈ 57 క్వశ్చన్, 58 క్వశ్చన్ ఖచ్చితంగా DSCలో కానీ TETలో కానీ రావడానికి 100% చాయిస్ ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఆర్ వ్యాసార్థం గల 3 వృత్తాలు ప్రతి ఒక్కటి మరో 2 వృత్తాలను తాకే విధంగా గీయబడ్డాయి. 3 వృత్తాలు ఇక్కడ, ఇదొక వృత్తము, ఇదొక వృత్తము, ఇదొక వృత్తం, 3 వృత్తాలు ఈ విధంగా ఉన్నాయి. వీటి కేంద్రాలను కలిపామనుకోండి, ఇది ఆరు వ్యాసార్థం కలిగినటువంటిది. వీటి కేంద్రాలను కలిపాడు ఈ విధంగా. కలిపిన తర్వాత త్రిభుజం ఏర్పడింది. ఈ త్రిభుజ వైశాల్యం ఎంత అని అడిగాడు. చూడండి, వృత్త కేంద్రాలను కలుపుతూ గీయబడిన త్రిభుజ వైశాల్యం ఎంత? అసలు ఈ 3 వృత్తాలు కూడా ఇది ఆరే, ఇది ఆరే, ఇది ఆరే, ఇది ఆరే, ఇది 6, ఇది 6. అంటే ఇది 2R అనమాట భుజం, ఇది 2R అనమాట భుజం, ఇది 2R అని భుజం. అంటే అన్ని భుజాలు సమానంగా ఉన్నాయి, అంటే సమబాహు త్రిభుజం అనమాట. ఇది సమబాహు త్రిభుజం యొక్క వైశాల్యం ఫార్ములా అంటే √3/4 a square. √3/4 into a అంటే భుజం పొడవు, భుజం పొడవు ఎంత? 2R, అంటే 2R whole square. అంటే √3/4 into 2R whole square అంటే ఇంటూ 4R square. ఈ 4కి 4కి క్యాన్సిల్ అయిపోతే √3 into r square. √3 into r square ఎక్కడుంది? థర్డ్ ఆప్షన్లో ఉంది. ఇది ఆన్సర్ అవుతుంది. ఇది కూడా మనకి DSCలో రావడానికి చాలా అవకాశాలు ఉన్నటువంటి క్వశ్చన్ అనమాట. ఈ క్లాసెస్ చెప్పే విధానం మీ అందరికీ నచ్చినట్టయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఫ్యూచర్లో మనకి లైవ్ క్లాసెస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మీ యొక్క డౌట్స్ని ఇక్కడ క్లారిఫై చేయడం జరుగుతుంది. అదేవిధంగా లైవ్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క యూట్యూబ్ లింక్ని షేర్ చేయండి. షేర్ చేసి అందరూ కూడా ఇక్కడ మనకి TETతో ఆగిపోవడం జరగదు. DSC వరకు కూడా ప్రతిరోజు కూడా మనకి 8 గంటలకు, ఉదయం 8 గంటలకి మనకి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో అనేది రన్ కావడం జరుగుతుంది ఖచ్చితంగా. అది ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో అభ్యర్థులందరికీ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటాయి, ఖచ్చితంగా చెప్తున్నాను. కంటెంట్ ప్లస్ మెథడాలజీకి సంబంధించిన పూర్తి సిలబస్ అనేది మన యొక్క యూట్యూబ్ ఛానల్లో అందజేయడం జరుగుతుంది. అది స్కూల్ అసిస్టెంట్ అయినా అవ్వచ్చు, SGT అయినా అవ్వచ్చు. ఓకే, thank you. Next క్లాస్లో కలుసుకుందాం.